హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 5 కోళ్ళు పోయినాయి.
బాబా ఒక 5 రూపాయలు ఇరా.
వీటికి ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తున్నా. మా బాధలు, పౌల్ట్రీ ఫామ్లో బాధలు, లాభాలు వస్తాయి అనుకుంటారు, లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయి.
ఇగో
ఇప్పుడు మీకు మొత్తం కోచ్ చూపిస్తాను, అసలు ప్రాబ్లం ఏంటో మళ్ళీ తెలుసుకుందాం. అయిపో వస్తున్నాయి, ఇంకొక 500 ఉన్నాయి. ఈ చూడండి, 5 కోళ్ళు అంటే మాటల దాదాపు ఈరోజు 5 కోళ్ళు. ఓకే, లైన్లో ఉండు.
అయింది బాబాయ్.
జూమ్ చేయి,
బాబు.
కంటిన్యూగా తీసే టాపు ఇది చూడు. ఓకే, కిడ్నీ IBH అనమాట ఇది. ఆ సంచిరా
ఏంది తొందరగా పని చేయట్లేదు ఇది.
సరే బాబా.
అదంతటికి అదే ఆగిపోతుంది. అదంత
రోజు వాటర్ కొట్టి కొట్టి కొట్టకపోవటం వలన కోడి డిహైడ్రేషన్ అయింది.
ఏంది
అంటే ఓవర్ హీట్ వలన కోళ్ళు నిన్న 8 కోళ్ళు మోటాలిటీ అయినాయి మొత్తం.
కోడి చూడు ఎంత వేడిగా ఉందో.
అవి ఒక 5, మళ్ళీ తర్వాత 3 కోళ్ళు అయితే మోటాలిటీ వచ్చింది.
ఇప్పుడే అది
మోటాలిటీ అంటే చచ్చిపోవటం. అసలు ప్రాబ్లం ఏంటని నాకు కూడా అర్థం కాక నేను మా గ్రూప్ ఉంటుంది కోళ్ళకు సంబంధించి, ఆ గ్రూప్లో పెడితే దాంట్లో ఒక అతను చెప్పాడు, over heat plus kidney fail అంది.
ఏమై బాబాయ్ చచ్చిపోయాయి?
కిడ్నీ ఫెయిల్కి మందు వాడుతున్నాం కానీ కాకపోతే మనం వాటర్ కొట్టకపోవటం వలన బాడీ హీట్ ఎక్కి కోళ్ళు చనిపోవటం జరిగింది. Okay friends.